హాయ్ ఫ్రెండ్స్, Moonlight Tales స్వాగతం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేడు మనం చంద్రుడి కాంతిలో ఒక అద్భుతమైన కథలోకి ప్రవేశించబోతున్నాం. మన ఊహల ప్రపంచాన్ని ప్రారంభిద్దాం.
ఒక పచ్చటి చెట్టు కింద బిజీగా ఉండే చీమల గ్రామం ఉండేది. ఆ గ్రామంలో చిట్టి అనే చిన్న చీమ ఉండేది. ఆమె కాలనీలో అందరికన్నా చిన్నది. మిగతా చీమలు ఆమెను చూసి నవ్వేవి. చిట్టి, నువ్వు ఎంత బొద్దుగా ఉన్నావో, ఏ పని నీవు చేయగలవు అని బాగా వెక్కిరించేవి. ఒకరోజు ఆకాశం మేఘాలతో కమ్ముకుంది. తీవ్రమైన వర్షం పడింది. వర్షపు నీరు కాలనీలోకి ప్రవేశించి చీమల సొరంగాలు నీటితో నిండిపోయాయి. చీమలు భయంతో పరుగులు తీశాయి. మన ఆహారం తడిచిపోతోంది, ఏమి చేయాలి అని అరవసాగాయి. కాని చిట్టి మాత్రం భయపడలేదు. ఆమె ఓ చిన్న పగుడిని గమనించింది. ఆ దారిలో నీరు రాలేదు, అది పొడి దారిగా ఉండింది అని. చిట్టి ఆ దారిలోకి వెళ్ళి అక్కడకు ఆహారాన్ని తరలించటం మొదలుపెట్టింది. ఆమె ధైర్యాన్ని చూసిన మిగతా చీమలు కూడా ఆమె వెనక వెంట వచ్చాయి. కొంతసేపటికి వర్షం ఆగిపోయింది. రాణి చీమ కాలనీలోకి వచ్చి అన్నది, చిట్టి చిన్నదే కావచ్చు, కానీ ఆమె ధైర్యం, తెలివి మనందరికీ సహాయం చేసింది. ఈ కథలోని నీతి: ఎవరి పరిమాణం పెద్దదిగా లేదా చిన్నదిగా ఉన్నా సంబంధం లేదు. ధైర్యం, చాకచక్యం ఉంటే ఎవరికైనా గొప్ప పనులు చేయగల శక్తి ఉంటుంది. మీకు ఈ కథ నచ్చిందా? అయితే Like చేయండి, మీ స్నేహితులతో Share చేయండి, కామెంట్ చేయడం మరవకండి. అలాగే మా ఛానల్కి సబ్‌స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు మరిన్ని అందమైన కథలు తీసుకురావడానికి ఇది మాకు సహాయపడుతుంది. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.